ప్రియమైన వీక్షకులారా, రాత్రి మిగిలిన భోజనాన్ని ఉదయం తినే స్త్రీలు మరియు భర్త యొక్క జూటా మిగిలిన భోజనాన్ని తినే స్త్రీలు ఈ వీడియోను తప్పక చూడాలి. అలా చేయడం వల్ల వారు తమ స్వంత మరియు తమ కుటుంబ జీవితాన్ని ఎలా నాశనం చేస్తారో ఈ వీడియోలో తెలుసుకోవచ్చు. రండి, ఈ రోజు కథను ప్రారంభిద్దాం. మిత్రులారా, ఒకసారి గోకులంలో విరాజమానంగా ఉన్న భగవాన్ శ్రీకృష్ణుడిని దేవర్షి నారదుడు ఒక ప్రశ్న అడిగారు. ప్రభూ, స్త్రీలు భోజనం విషయంలో ఎలా ఉండాలి? ఆలస్యంగా లేచి భోజనం తయారుచేసే స్త్రీకి, భర్త యొక్క జూటా భోజనం తినే స్త్రీకి ఏ పాపం సంక్రమిస్తుంది? దయచేసి భోజనం గురించి కొన్ని ముఖ్యమైన నియమాలను చెప్పి నా మనసులోని సందేహాన్ని తీర్చండి. జయ శ్రీకృష్ణ. శ్రీకృష్ణుడు మందహాసంతో ఇలా అన్నారు: ఓ దేవర్షి నారదా, మనం ఏ రకమైన ఆహారాన్ని తీసుకుంటామో, ఎలా తీసుకుంటామో అది మన శరీరంపై ప్రభావం చూపడమే కాక మన ప్రవర్తన మరియు ఆచారాలపై కూడా ప్రభావం చూపుతుంది. మన ప్రవర్తన, ఆచారాలు ఎలా ఉంటాయో అదే మన జీవితంలో విజయం లేదా వైఫల్యాన్ని నిర్ణయిస్తుంది. మిత్రులారా, శ్రీకృష్ణుడు ఇంకా ఇలా అన్నారు: ఓ నారదా, ఇప్పుడు నీకు ఈ విషయాన్ని వివరంగా చెప్తాను. జాగ్రత్తగా విను. ఆహారం ఎలా ఉండాలి? ఎలా తినాలి? భోజనం చేసేటప్పుడు ఏ విషయాలను గమనించాలి? ఈ విషయాలను శాస్త్రాలు మరియు గ్రంథాలు విస్తృతంగా వివరించాయి. మంచిగా, సరైన పద్ధతిలో తయారుచేసిన ఆహారం ఎల్లప్పుడూ మనకు ప్రయోజనకరంగా ఉంటుంది. అంతేకాక శాస్త్రాలు ఆహారం తయారుచేసే వ్యక్తి కొన్ని నియమాలను పాటించాలని చెబుతాయి. దీనివల్ల ఆ ఆహారం కుటుంబ సభ్యులందరికీ ప్రయోజనం చేకూరుస్తుంది. ముఖ్యంగా ఇంట్లోని స్త్రీలు ఈ నియమాలను గమనించి ఆహారం తయారుచేస్తే ఆ ఇంట్లో ఎల్లప్పుడూ సుఖం, శాంతి, సమృద్ధి నెలకొంటాయి. ఆ కుటుంబం కష్టాల నుంచి దూరంగా ఉంటుంది. శ్రీకృష్ణుడు ఇంకా ఇలా అన్నారు: ఓ నారదా, ఈ నియమాలలో అతి ముఖ్యమైన నియమం ఏమిటంటే ఇంట్లోని స్త్రీలు ఉదయం త్వరగా లేచి భోజనం తయారు చేయాలి. ఎందుకని అనుకుంటున్నావా? ఒక కథ ద్వారా ఈ విషయాన్ని స్పష్టంగా తెలుసుకో. ఒక కథ, రమేష్ మరియు శాంతి. చాలా కాలం క్రితం ఒక గ్రామంలో రమేష్ అనే వ్యక్తి నివసించేవాడు. రమేష్ చాలా తెలివైన, నైపుణ్యం కలిగిన కుమ్మరి. అతను మట్టితో అందమైన పాత్రలు, ఆట వస్తువులు, ఇతర వస్తువులను తయారు చేసేవాడు. అతని కళాఖండాలను చూసినవారు ఆశ్చర్యపోయేవారు. దూరదూరం నుంచి ప్రజలు అతని వస్తువులను కొనడానికి వచ్చేవారు. తన కళాత్మక నైపుణ్యంతో అతను మంచి డబ్బు సంపాదించాడు. ఒక పెద్ద ఇంటిని, సుఖసౌకర్యాలను సమకూర్చుకున్నాడు. కాని దురదృష్టవశాత్తు తల్లిదండ్రుల మరణం తర్వాత రమేష్ ఆ పెద్ద ఇంట్లో ఒంటరిగా జీవించేవాడు.
అతని ఒంటరితనం చూసి అతని పిన్ని ఒక అందమైన అమ్మాయి శాంతితో అతని వివాహం జరిపించింది. శాంతి అందంగా ఉన్నప్పటికీ చాలా సోమరితనంతో ఉండేది. ఆమెకు ఏ పనిలోనూ ఆసక్తి ఉండేది కాదు. నిద్ర ఆమెకు అత్యంత ప్రియమైనది. కాని రమేష్కు ఉదయాన్నే లేచి నిత్యకర్మలు పూర్తిచేసి తన పనిని ప్రారంభించే అలవాటు ఉండేది. శాంతి మాత్రం ఉదయం ఆలస్యంగా లేచేది, కొద్దిగా పనిచేసినా మర్రీ నిద్రపోయేది. సోమరితనంతో ఆమె సాయంత్రం వరకు నిద్రపోతూ ఆలస్యంగా భోజనం తయారుచేసేది. ఇంట్లో గతంలో ఉన్న స్వచ్ఛత, క్రమశిక్షణ లేకపోయాయి. రమేష్కు సమయానికి మంచి భోజనం అందేది కాదు. ఇంట్లో శాంతిని సరిచేసే పెద్దవారు ఎవరూ లేరు. వివాహమైన కొన్ని నెలల వరకు రమేష్ ఓపికగా భరించాడు. కాని ఇప్పుడు అతనికి తన అవివాహిత జీవితం మేలని అనిపించసాగింది. అప్పట్లో అతను సమయానికి పనికి వెళ్లేవాడు, ఇంటిని శుభ్రంగా ఉంచేవాడు, సమయానికి భోజనం తయారు చేసుకుని తినేవాడు. కాని ఇప్పుడు మధ్యాహ్నం అయినా భోజనం తయారు కాదు. శాంతి యొక్క ప్రవర్తన, అలవాట్లు అతనికి చిరాకు తెప్పించాయి. అతను ఆమెను ప్రేమతో, కోపంతో ఎన్నో రకాలుగా బుద్ధి చెప్పడానికి ప్రయత్నించాడు. ఓ శాంతి, కొన్నిసారైనా ఉదయం త్వరగా లే. నీ వల్ల నా రోజంతా వృధా అవుతోంది. పనిలో మనసు లాగడం లేదు, ఆకలితో శరీరం అలసిపోతోంది. ఇప్పుడైనా సరిదిద్దుకో అని వేడుకున్నాడు. కాని శాంతి సరిదిద్దుకోవడానికి ఏమాత్రం ఆసక్తి చూపలేదు. రమేష్ యొక్క ఓర్పు క్రమంగా తగ్గపోతోంది. అతను కోపంతో ఉండసాగాడు. సమయానికి భోజనం లేకపోవడం వల్ల అతను పనికి ఆలస్యంగా వెళ్లేవాడు. కొన్నిసార్లు ఆకలితోనే వెళ్లేవాడు. రోజంతా ఆకలితో చిరాకుగా ఉండేవాడు. దీని ప్రభావం అతని పనిపై పడింది. అతను గతంలోలా పని చేయలేకపోయాడు. ఆదాయం క్రమంగా తగ్గి జీవనం కష్టతరంగా మారింది. డబ్బు లేకపోవడంతో రమేష్, శాంతి మధ్య గొడవలు సర్వసాధారణమైపోయాయి. ఇద్దరూ నిరాశలో మునిగపోయారు. రమేష్ పిన్నికి ఈ విషయం తెలిసింది. ఆమె రమేష్ ఇంటికి వచ్చి ఇంటి దీనస్థితిని చూసి గుండెలు బాదుకున్నాయి. రమేష్, శాంతి ఇద్దరూ డబ్బు లేకపోవడం వల్ల ఆమెను సరిగ్గా ఆతిథ్యం ఇవ్వలేక సిగ్గుపడ్డారు. ఒంటరిగా ఉన్నప్పుడు శాంతి పిన్నితో రమేష్ గురించి ఫిర్యాదు చేసింది. పిన్ని, నీవు నన్ను ఎలాంటి వ్యక్తితో పెళ్లి చేశావు? అతను ఎప్పుడు నాపై అరుస్తాడు, ఇప్పుడు చేయి కూడా ఎత్తడం మొదలుపెట్టాడు. ఇలాగే ఉంటే నేను అతన్ని వదిలేసి వెళ్ళిపోతాను. దయచేసి అతన్ని ఒకసారి బుద్ధి చెప్పండి అని వాపోయింది. పిన్ని శాంతి మాటలను ఓపికగా విన్నారు. గుండెలో గుండెలో ఎవరి తప్పు అని తెలుసు. ఆమె శాంతిని సరైన మార్గంలో నడిపించాలని నిర్ణయించుకున్నారు. మరుసటి రోజు ఉదయం పిన్ని శాంతిని భోరున లేపి ఇంటిని శుభ్రం చేయమని చెప్పారు. పిన్ని భయంతో శాంతి అయిష్టంగా లేచి పని మొదలుపెట్టింది. పిన్ని కూడా సాయం చేయడంతో ఇల్లు మెరిసిపోయింది.
తర్వాత పిన్ని శాంతిని త్వరగా స్నానం చేసి సిద్ధంగా ఉండమని చెప్పారు. శాంతి ఆ మాటను కాదనలేక స్నానం చేసి వచ్చింది. అప్పుడు పిన్ని ఆమెను భోగం తయారుచేసి దేవుని పూజ చేయమని చెప్పారు. శాంతి అలాగే చేసింది. శుభ్రమైన ఇంట్లో భోగం, ధూప దీపాల సుగంధం వ్యాపించింది. ఇంటి వాతావరణం ప్రసన్నంగా మారింది. పూజ తర్వాత శాంతికి చాలా ఆనందంగా అనిపించింది. ఆమె సోమరితనం క్షణంలో మాయమైంది. ఆమె ప్రసన్నమైన మనసుతో భోజనం తయారు చేయడానికి సిద్ధమైంది. రమేష్ లేచే సమయానికి ఆమె ఇంట్లో ఉన్న వస్తువులతో రుచికరమైన భోజనం తయారుచేసింది. రమేష్ లేచి ఇంటి అందాన్ని, సుగంధాన్ని చూసి సంతోషించాడు. అతను త్వరగా స్నానం చేసి దేవుని పూజ చేశాడు. వంటగది నుంచి వస్తున్న ఆహార సుగంధం అతని ఆకలిని రేకెత్తించింది. శాంతి మందహాసంతో భోజనం వడ్డించినప్పుడు రమేష్ ఆమె మారిన ప్రవర్తనను చూసి ఆశ్చర్యపోయాడు. అతను పిన్ని వైపు చూశాడు. ఆమె కూడా నవ్వింది. రమేష్కు అంతా అర్థమైంది. అతను ఆ రోజు ఆనందంగా భోజనం చేశాడు. శాంతి కళ్లలో తన పట్ల ప్రేమను చూసి ఆమెకు కూడా తన తప్పు అర్థమైంది. ఆ రోజు వివాహం తర్వాత మొదటిసారిగా రమేష్ కడుపు నిండి ఇంటినుంచి బయలుదేరాడు. మంచి భోజనం వల్ల అతను రోజంతా పనిలో మనసు పెట్టాడు. ఆ రోజు అతనికి మంచి ఆదాయం వచ్చింది. సాయంత్రం అతను సంతోషంగా ఇంటికి తిరిగవచ్చాడు. శాంతికి తన తప్పు తెలిసింది. ఆమె పిన్ని చెప్పినట్లు ఉదయం త్వరగా లేచి భోజనం తయారు చేయడం మొదలుపెట్టింది. రమేష్ ఇక ఎప్పుడూ ఆకలితో పనికి వెళ్లలేదు. సమయానికి భోజనం చేయడం వల్ల అతని చిరాకు తగ్గపోయింది. అతను మళ్లీ పనిలో శ్రద్ధ పెట్టాడు. మిత్రులారా, శ్రీకృష్ణుడు ఇలా అన్నారు: ఓ నారదా, ఆ ఇంట్లో మళ్లీ సుఖం, సమృద్ధి తిరిగవచ్చాయి. ఉదయం త్వరగా భోజనం తయారు చేయడం వల్ల ఎంత ప్రయోజనం ఉంటుందో చూసావా? అందుకే చెబుతారు, వంటగదిలోనే కుటుంబ భాగ్యం నిర్ణయించబడుతుంది. ఒక స్త్రీ తన ఇంటిని ఎలా నిర్వహిస్తుందో అదే కుటుంబ భాగ్యాన్ని నిర్ణయిస్తుంది. స్త్రీ ఆలస్యంగా లేస్తే, ఆలస్యంగా భోజనం తయారుచేస్తే ఆ ఇంటిపై ప్రతికూల ప్రభావం పడుతుంది. ఇల్లు ఎంత శుభ్రంగా, అందంగా ఉంచబడితే అంత ఆ ఇంట్లో సంతోషం, సమృద్ధి పెరుగుతాయి. అందుకే స్త్రీలు ఎల్లప్పుడూ ఇంటిని శుభ్రంగా ఉంచాలి, ఉదయం త్వరగా భోజనం తయారు చేయాలి. ఆలస్యంగా తయారుచేసిన భోజనంపై అశుభశక్తులు ఆధిపత్యం చెలాయిస్తాయి. శాస్త్రాలు స్పష్టంగా చెబుతాయి, ఆలస్యంగా తయారుచేసిన భోజనంపై ప్రేతాలు మరియు ఇతర అశుభశక్తులు హక్కు చెలాయిస్తాయి. అలాంటి భోజనం తినడం వల్ల వ్యక్తి యొక్క అధోగతి సంభవిస్తుంది. ఇంట్లో దారిద్ర్యం వస్తుంది, కలహాలు ఏర్పడతాయి. అందుకే వంటగదిలో భోజనం ఎంత త్వరగా తయారవుతుందో ఇంటి అభివృద్ధి కూడా అంత త్వరగా జరుగుతుంది.
వంటగదిని ఎల్లప్పుడూ శుభ్రంగా ఉంచాలి. రాత్రి సమయంలో వంటగదిలో జూటా పాత్రలు ఉండకూడదు. రాత్రి జూటా పాత్రలు ఉంటే ఆ ఇంట్లో ప్రతికూల శక్తులు నివసించడం మొదలవుతాయి. శ్రీకృష్ణుడు ఇలా అన్నారు, ఓ నారదా, శాస్త్రాలు చెబుతాయి, ఆహారాన్ని అవమానించడం వల్ల మాతా అన్నపూర్ణదేవి కోపగించవచ్చు. అందుకే ఎప్పుడూ అవసరమైనంత ఆహారం మాత్రమే తీసుకోవాలి. వడ్డించిన ఆహారాన్ని ఎన్నటికీ నిందించకూడదు. గమనించండి, పగిలిన లేదా దెబ్బతిన్న పాత్రలలో భోజనం చేయకూడదు. మంచం మీద కూర్చుని భోజనం చేయకూడదు. శాస్త్రాల ప్రకారం ఒక వ్యక్తి మరొకరి జూటా భోజనం తింటే ఆ వ్యక్తి యొక్క గ్రహదోషాలు, బాధలు, దురదృష్టంలో భాగస్వామి అవుతాడు. ఉదాహరణకు, ఒక దొంగ యొక్క జూటా భోజనం తింటే ఆ దొంగతనం యొక్క పాపంలో నీవు కూడా భాగస్వామి అవుతావు. ఇప్పుడు నీ ప్రశ్నకు సమాధానం చెబుతాను, ఓ నారదా. రాత్రి మిగిలిన భోజనాన్ని ఉదయం తినడం వల్ల జీర్ణ సంబంధిత సమస్యలు, ఆమ్లత, గ్యాస్, మలబద్ధకం వంటి ఇబ్బందులు ఏర్పడవచ్చు. రాత్రి భోజనం వల్ల జీర్ణక్రియ నెమ్మదిగా జరుగుతుంది. ఆహారం సరిగా జీర్ణం కాదు. రాత్రి భారీ ఆహారం తినడం వల్ల జీర్ణ వ్యవస్థపై ఒత్తిడి పడుతుంది. దీనివల్ల నిద్రకు భంగం కలుగుతుంది. అందుకే స్త్రీలు రాత్రి మిగిలిన భోజనాన్ని తినకూడదు. కొన్ని కారణాల వల్ల వారు దానిని తినడం జరుగుతుంది. కాని ఇది సంతాన సంబంధిత సమస్యలను కలిగిస్తుంది. మిత్రులరా, ఇంటి పురుషుల భాగ్యం స్త్రీలపై ఆధారపడి ఉంటుంది. అందుకే ఇంటి స్త్రీలను ఎల్లప్పుడూ గౌరవించాలి. స్త్రీలను అవమానించే ఇంట్లో మాతా లక్ష్మీ ఎన్నటికీ ప్రవేశించదు. అదే సమయంలో స్త్రీలు కూడా తమ గౌరవాన్ని, మర్యాదను కాపాడుకోవాలి. ఈ సమాచారం మీకు నచ్చి ఉంటుందని ఆశిస్తున్నాను. ఈ వీడియోను తప్పక లైక్ చేయండి. కామెంట్లో జయ శ్రీకృష్ణ అని రాయండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మీ అందరికీ ధన్యవాదాలు.